Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. కనుమరుగైన ఆనాటి పెళ్లి ముచ్చట్లు. పెళ్లిలో భోజనాలంటే ఒక పెద్ద యజ్ఞంలా ఉండేది, సరదాగానూ ఉండేది. భోజనాలకు పిలుపుల దగ్గర నుండి భోజనాల కార్యక్రమం పూర్తి కావడం ఒక పెద్ద వేడుక. పెద్ద పెద్ద మండువా లోగిళ్ళు ఉండేవి. మండువాలో ఒక పెక్క ఆకులేస్తే ఒక పాతిక మందికి భోజనాలకు సరిపడేది. ఇలా నాలుగు పక్కలు వేస్తే దగ్గరగా ఒక వంద మంది ఒకసారి భోజనం చేయడానికి వీలుండేది. ఇలా వీలు లేకపోతే దొడ్డిలో ఒక పెద్ద పందిరి వేసి దానిని గదులుగా కట్టి గాలి వెలుతురు కోసం మనిషిపై ఎత్తు నుంచి ఖాళీగా వదిలేసేవారు. అలా కట్టిన వాటిలో నేల చదును చేసి కల్లాపు జల్లి అలికిన మట్టి ఇంటిలా తయారు చేసేవారు. భోజనాలకి కూర్చోవడానికి ఈతటాకు, తాటాకు చాపలు వేసేవారు. కింద కూర్చుని భోజనం చేసేవారు. సాధారణంగా అరిటాకులు ఉపయోగించేవారు. అత్యవసర పరిస్థితుల్లో అడ్డాకులు వాడేవారు. ఇక్కడ కూడా ఒకసారి వంద మంది పైగా ఒకసారి భోజనాలు చేసేందుకు అవకాశం ఉండేది. పంక్తులుగా ఆకులేసి అందరూ కూర్చున్న తర్వాత వడ్డన ప్రారంభించేవారు. భోజనానికి వడ్డనకు ఒక క్రమం ఉండేది, నేటి ప్రోటోకాల్ లాగా. ముందు పప్పు, కూరలు, పచ్చళ్ళు, ఊరగాయ, పిండి వంటలు అన్నీ అయిన తర్వాత అన్నం పెట్టేవారు. వడ్డన ప్రారంభించిన వెంటనే పెట్టినట్టు తినేయకూడదు. అందరూ ఒకసారి తినడం మొదలు పెట్టాలి. వడ్డనంతా వడ్డనంతా గోవిందనామ స్మరణతో భజనతో భోజనం ప్రారంభమయ్యేది. అసలు సిసలు వడ్డన ఆ తర్వాత ప్రారంభమయ్యేది. తినడం ప్రారంభించిన తర్వాత యువకులు యువతలు వడ్డన చేసేవారు. పంచె కట్టి ఆ పైన తువ్వాలు మలక గట్టిగా బిగించుకునేవారు యువకులు. యువతలు పమిటి పూర్తిగా వేసుకుని ఆ కొంగుమలలో దోపుకుని వడ్డన ఉపక్రమించేవారు. వడ్డన సామాన్ల పేర్లే మర్చిపోతున్నారు. ఇప్పుడు పులుసు వడ్డించడానికి వాడే పాత్రని గోకర్ణం అనేవారు. మొదటిది పప్పు. ఇది పట్టుకుని ఒకరు, నెయ్యి పట్టుకుని ఒకరు బయలుదేరేవారు. పప్పు వేసే అతడు పప్పండి మీకండి, పప్పండి పప్పండి అని వడిగా అంటూ కదిలేవాడు. వెనకాల వచ్చే నెయ్యి తెచ్చినతను నెయ్యండి నెయ్యండి అంటూ వేసుకుంటూ వెళ్ళేవాడు. ఈ మాటలు గబగబా అంటే మరొక శబ్దం స్ఫురిస్తుంది అని చూడండి. ఆ తరువాత కూర కూర తెచ్చే అతను కూరండి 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 అంటూ కావలసిన వాళ్ళకి వేసుకుంటూ వెళ్ళేవాడు. మధ్యలో అన్నం బుట్ట పట్టుకుని ఒకరు వచ్చేవారు. వేడి అన్నం తాటాకు బుట్టలో పెట్టుకుని, బుట్ట చేతి మీద పెట్టుకుని, కాలకుండా బుట్ట కింద అరిటాకు వేసుకుని ఒక హస్తం లాంటి దానితో అన్నం వడ్డించేవారు. వీరు అన్నమండితో ప్రారంభించి మీకు అన్నమండి, మీకు అన్నమండి, మీకు అన్నమండి అంటూ సాగిపోయేవారు. మీకు ప్లస్ అన్నమండి, మీకు అన్నమండి అయిపోయింది. ఈ మాటలన్నీ ఒడిగా అంటేనే ఆ అందం అర్థం స్ఫురిస్తాయి. పప్పుతో పులుసు వడ్డించేవారు. ఈ పులుసుని పులుసండి నుండి పులసండి పులసండి అనుకుంటూ వెళ్ళేవారు. పులసండికి అర్థం పులవమని. ఈ మాటలను కొంతమంది యువకులు ఆట పట్టించడానికి కూడా వాడేవారు. గబగబా అంటూ పప్పుతో కాకుండా పులుసు వేరేగా కలుపుకుని తినేవారు. అప్పుడు నంజుడుకుండడానికి ఒడియాలు అప్పడాలు వేసేవారు. ఒక కొంటె యువకుడు పంక్తిలో ఒక తాతగారి దగ్గరికి వెళ్ళి, తాతగారు ఒడియాలు కావాలా అని అడిగేవారు. ఆయన కావాలంటే ఒక పెద్ద కేక వేసేవాడు, ఒరే సుబ్బన్న, ఇక్కడ తాతగారికి ఒడియాలు కావాలట్రా, ఇలా పట్టుకురా అని. అంటే తాతగారికి పడుచు పెళ్ళాం కావాలంటున్నాడురా అని ఎద్దేవా అన్నమాట. నిజంగా ఇందులో పైకి ఏ విచిత్రము లేదు, కానీ అసలు కొంటితనం ఉంది. తాతగారు కొద్ది గటుకుడైతే మరొకలా సాగేది. కావాలని ఒడియాలు తెచ్చిన తర్వాత ఇదేమిటి ఇవి తెచ్చావు అని అనేవారు. మీరేగా ఒడియాలు కావాలన్నారు యువకుడు. అప్పుడు తాతగారు, ఓర్ని ఒడియాలంటే పడుచు పెళ్ళాన్ని తీసుకొస్తావు అనుకున్నాడురా అనేవాడు. మరోలా కూడా సాగేది. ఏమిటి అన్నారు అనేవాడు ముసలాయన. ఒడియాలు కావాలా అని మళ్ళీ అడిగేవాడు యువకుడు. ఈ తాతగారు గటికుడు కనుక ఒడియాలు నాకెందుకు అనేవాడు, కానీ వద్దనేవాడు కాదు. తాత పెళ్లి చేసుకుంటావా అంటే పిల్లనిచ్చేవాడు ఎవర్రా అని వారు కానీ వద్దనేవారు కాదు. అది ఒక సరదా. ఒడియాలు నేనేమి తీసుకోను అనేవాడు. అంటే నమలడానికి పళ్ళు లేవని అర్థం. పడుచు పెళ్ళాంని నేనేమి చేసుకోను అని కూడా అర్థం వచ్చేది. పోనీ అప్పడాలు కావాలా అంటే అప్పడాలు ఇప్పటిదాకా నా దగ్గరే ఉండేవి, ఎక్కడుందో చూడునాయన అనేవాడు. ఒకవేళ భార్య పక్కనుంటే అప్పడాలు పక్కనే ఉందిగా అనేవాడు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. అప్పడాలు అంటే అప్పటి ప్లస్ ఆలు, అప్పటాలు, అప్పటియాలు, అప్పడాలు అనగా పాత భార్య. ఒడియాలు అనగా ఒడి ప్లస్ ఆలు, ఒడియాలు. ఒడి అనగా వేగము, విసురు అనగా అర్ధాలు, అనగా పడుచు భార్య. ఒక మంచినీళ్ళు పోసేవారు మాత్రమే మాట్లాడకుండా ఖాళీ గ్లాసుల్లో మంచినీళ్ళు పోసేవారు. ఇక చివరిది పెరుగు. పెరుగు తెచ్చినవాడు పెరుగండి నుండి పెరగండి నుంచి వడిగా అనడంతో జరగండి దాకా వెళ్ళిపోయేది. అంటే ఇక తిన్నది చాలు లేవండి అన్నట్లుగా. భోజనాల దగ్గర నుండి అంతా ఒకేసారి లేచేవారు. గోవిందనామ స్మరణ చేస్తూ పంక్తిలో ఎవరైనా తినడంలో వెనకపడితే వారి కోసం అందరూ వారి భోజనం పూర్తయ్యేదాకా కూర్చుని ఉండేవారు. ఇది వారి పట్ల చూపే గౌరవం. మన మన వాళ్ళు భోజనాల్లో కూడా ఇలా సరదా చూసేవారు. అలా సందడి సందడిగా భోజనాలు ముగిసేవి. ఇప్పుడు ప్లేట్లు పట్టుకుని క్యూలో నుంచి కావలసినవి వేసుకుని వేయించుకొని ఒంటి కాలి మీద నిలబడి ఎక్కడో ఒక చోట కూర్చుని భోజనం కాని కానిచ్చేస్తున్నాం. మరి మాధవకోలం బ్రతుకులు అయిపోయాయి కదా. ఒక పెద్ద ఆయన ఇప్పుడు వాపోవడం మనం వింటూ ఉంటాము. ఇప్పటికి కూడా మన గ్రామంలో ఉన్నటువంటి తాతలు నాయనమ్మలు ఈ పద్ధతిని చూస్తే ఇదేంటి ఇలా వెళ్ళి నించొని పట్టుకుని తినడం ఏంటి అని ఇప్పటికీ వాపోతూ ఉంటున్నారనమాట.